రేపు budhavaram రోజు ఎవరికీ చెప్పకుండా మిరియాలతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారు. కాబట్టి ఏంటంటేనండి, మిరియాలతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా. మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసొస్తుంది. ఎందుకంటే మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. మిరియాల పరిహారం కూడా ఏంటంటే అన్ని విధాలుగా కూడా అండి మనకు బాగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. కొన్ని రకాల సమస్యలతో పాటు కొన్ని ఇబ్బందులను కూడా అంటే తొలగించడానికి మిరియాల పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. మిరియాలతో పరిహారం చేస్తే మనం పట్టిందల్లా బంగారం లాగా మారటానికి మనకేంటంటేనండి పనిచేస్తాయి మిరియాల పరిహారం. అలానే కాకుండా ఏంటంటే మిరియాల వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. మనకేంటంటే కనుక చాలా వరకు కూడా మనకు శత్రు బాధలు ఉంటూ ఉంటాయి, అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. జీవితంలో ఏంటంటే కనుక కొంచెం అంటే నష్టం కూడా కలుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మనం తెలియకుండానే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాం, దుఃఖాన్ని దరిద్రాన్ని ఇలా అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలి, చక్కగా కలిసి రావాలి, దైవానుగ్రహం పుష్కలంగా కలగాలి అనుకునేవారు ఈ మిరియాల పరిహారం ఏంటంటేనండి budhavaram పూట ఆచరించేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీరేంటంటే కనుక మీ సమస్యకు పరిష్కారాన్ని చూపుకోబడతారు. అలానే కాకుండా సమస్యకు పరిష్కారం లభిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మిరియాలు మనకేంటంటే కనుక నల్లటి అంటే రంగులో ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి మిరియాలు సర్వసాధారణంగా. ఈ మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు అంటే జరిగేలాగా చేస్తాయన్నమాట. మిరియాలు అనేవి చాలా వరకు కూడా నలుపు రంగులో ఉంటాయి కాబట్టి కొన్ని పరిహారాలకు ఇవి చక్కటి పరిష్కారాన్ని చూపబడతాయని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. మిరియాలు ఏంటంటే కనుకనండి కొన్ని గ్రహాలకు కూడా అంకితం చేయబడతాయి. గ్రహస్థితుల్లో కొద్దిగా మార్పును తీసుకురావడానికి కూడా ఈ మిరియాలు అనేవి మనకు చక్కగా అనుకూలిస్తాయి. ఆ గ్రహాల ప్రభావాల వల్ల కూడా మనము అనుకోకుండా కొన్ని సమస్యల్ని భరిస్తూ ఉంటాం కదా, ఆ సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా చేసుకోండి. మనకి ఏదైనా సరేనండి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టయితే సమస్య వస్తూ ఉంటుంది. ఆ సమస్య వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. అనుకోకుండా ఈ సమస్య వచ్చి పడిందండి, ఈ సమస్య వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, కానీ సమస్య పోవటం లేదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే budhavaram పూట చక్కగా అండి గుర్తుపెట్టుకోండి, ఏడు మిరియాలను తీసేసుకుని ఆ మిరియాలను ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి తల చుట్టూదా మూడు సార్లు తిప్పి ఆ మిరియాలను కాల్చడం వల్ల ఏంటంటే కనుక ఆ సమస్యకు వెంటనే పరిష్కారం కనబడుతుంది. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. అంటే budhavaram పూట వచ్చే సమస్యలకు మాత్రమే ఇది పరిష్కారం చూపుతుందా అండి అంటే కనుక అలానే మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటేనండి మీకు సమస్య వస్తుంది, పెద్దగా ప్రాబ్లం అవుతుందండి, ఈ సమస్యల వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నాము. ఒక సమస్య రెండు సమస్యలు వస్తే మనం తట్టుకోగలుగుతాం, కానీ ఉన్నట్టుండి అనేక రకాల సమస్యలు వచ్చి మన మీద పడ్డప్పుడు కానీ ఆ సమస్యల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. ఈ సమస్యలు ఎందుకు వస్తాయో కూడా మనకు తెలియక కొన్నిసార్లు మనం ఇబ్బందికి గురవుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం ద్వారా మీకు మంచి మేలుని అంటే చేకూర్చుకునే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి మిరియాలను ఎలా కాల్చాలని చాలా మందికి సందేహం కదా.
మీరేంటంటే కనుకనండి సమస్య గురించి చెప్పుకోండి. budhavaram పూట ఎప్పుడైనా చేయొచ్చు. దీనికంటూ సమయము అలానే కాకుండా నిష్ట నియమాలంటూ ఏమీ లేదు. మీ ఇష్టాన్ని బట్టి మీరు స్నానం చేసేసి వంటి స్నానం ఈ మిరియాల పరిహారం చేయొచ్చు. ఆ సమస్యకు ఏంటంటే కనుక పరిష్కారం కనిపించాలని, ఆ సమస్య నుంచి మీరు బయటపడాలని ఇతరులకు చెప్పుకోకుండా మీకు మీరే మాత్రం చేసుకోండి, సరిపోతుంది. అంటే ఎడమ చేతిలో ఏడు మిరియాలను తీసుకుని సంకల్పం చెప్పి తల చుట్టూ తిప్పి ఆ మిరియాల్లో కొద్దిగా కర్పూర బిళ్ళలు వేసేసి వాటిని కాల్చేయండి. అలా కాల్చడం వల్ల ఏంటంటే కనుక ఆ సమస్యపై ఉండే చెడంతా కూడా కాలిపోతుంది. మనకు కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు, మనకు కొన్ని స్థితిగతులు బాగాలేనప్పుడు ఏంటంటే కనుక అనుకోకుండా కొన్ని సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటి వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం, కొన్ని నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి సమస్యల వల్ల. కాబట్టి అలాంటివి మనకు జరగకుండా ఉండాలంటే ఇలా budhavaram రోజున ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా budhavaram పూట అండి మీరు ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళతారు కదా, అంటే ఆ మిరియాలను మీరు కాల్చిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుక చక్కగా సింకులో పోసేయండి, సరిపోతుంది. మిరియాలు పూర్తిగా కాలాల్సిన అవసరం కూడా లేదు, కొంచెం కాలి కాలనట్టుగా ఉన్నా పర్వాలేదు. మిరియాలు పూర్తిగా కాలటానికి చాలా టైం పడుతుంది, చాలా కర్పూర బిళ్ళలు కూడా పడతాయి. కాబట్టి అందుకే మీరు ఒక తెల్లని కాగితంలో పెట్టేసి అందులో కర్పూర బిళ్ళలు వేసేసి ఆ కాగితంతో సహా మీరు వెలిగించుకోండి, సరిపోతుంది. సమస్యకు ఖచ్చితంగా చూడండి, ఇరవై నాలుగు గంటల్లోనే ఆ తల్లి ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో మీ సమస్యకు పరిష్కారం కనిపించేలాగా చేస్తుందన్నమాట. ఆ పరిష్కారానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీ సమస్యను మీరు తీర్చుకునే అవకాశం ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక ఫలించే పరిహారం అని చెప్పొచ్చు. ప్రయత్నించుకుంటే మీకు అర్థమైపోతుంది. కానీ మిరియాలను దేవుడి పటం ముందు పెట్టి కాలిస్తే చాలా మంచిది. అంటే ఇప్పుడు మనం budhavaram గణపతిని పూజిస్తాము, లక్ష్మీ గణపతిని పూజించుకున్నా లేదంటే కనుక నార్మల్గా గణపతిని పూజించుకున్నాం, ఆరాధించిన కాసేపు పూజ గదిలో రెండు నిమిషాల పాటు పెట్టి తీసి ఆ తర్వాత పరిహారం కిందికి వాటిని వాడుకుంటే చాలా మంచిది. ఏడు మిరియాలను ఖచ్చితంగా లెక్కబెట్టి తీసుకోవాలని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత budhavaram పూట మనం ఏదైనా సరేనండి ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్తాం. ఏ పనైనా కావచ్చు, అది మీ పర్సనల్కి సంబంధించింది కావచ్చు, ఇంటర్వ్యూస్కి కావచ్చు, కోర్టు కేసుల పరంగా కావచ్చు, ధనానికి సంబంధించిన సమస్య పరంగా కావచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఏ సమస్య కోసమైనా సరే మనం బయటికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది కదా. వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక అందరి మనసులో ఏముంటుంది, మేము వెళ్ళిన పని జరుగుతుందో లేదో, మేము వెళ్ళిన పని అవుతుందో లేదో, అసలు మనం అంటే పని చేసుకోకుండానే ఇంటికి వస్తామేమో అని ఇలా మనకు పిచ్చి పిచ్చి డౌట్స్ వస్తూ ఉంటాయి. అంటే పిచ్చి డౌట్స్ అని ఏం కాదు, వాస్తవానికి మనకు అలాంటి డౌట్స్ అనేవి మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏంటంటే కనుక నెగిటివ్ థాట్స్ అనేవి వస్తాయి కదా. అలా రాకుండా ఉండాలంటే కనుక మీరు వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, రెండు మిరియాలను తీసుకుని ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత, అంటే ఇంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళేటప్పుడే ఓం గం గణపతే నమః అనుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మిరియాలను చేతిలో పట్టుకోండి. ఈ పరిహారం మాత్రం మీరు ఎప్పుడైనా చేయాలి, బుధవారమే చేయాలని రూల్ ఏమీ లేదు. ఎప్పుడు చేసుకున్న ఫలితం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు, మంచి పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, మంచి శుభకార్యాల కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి కూడా ఇబ్బందులు జరగకూడదు, మేము వెళ్ళే ప్రతి పని కూడా మాకు అనుకూలించాలి అనుకుంటే ఏంటంటే ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు మిరియాలను రెండింటిని తీసేసుకుని మీరు ఏంటంటే కనుక నండి చక్కగా చేతిలో పట్టుకుని బయటికి వెళ్ళాలి. ఇంటి నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుక ఒక మిరియాన్ని అంటే మన ఎడమ చేతి వైపు, ఇంకో మిరియాన్ని కుడి చేతి వైపు విసిరేసుకుని ఆ మిరియాలను ఎక్కడ పడ్డా పర్వాలేదు, బజాట్లో మనం వెళుతున్నప్పుడు ప్రదేశంలో ఎక్కడ పడ్డా మనకు సంబంధం లేదు, ఇలా విసిరేసుకుంటూ వెళ్తే మనం వెళ్ళిన పనుల్లో ఏంటంటే కనుక ఇబ్బంది లేకుండా మనం వెళ్ళిన పని ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందని మనకి ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఆచరించుకోండి. ప్రతిరోజు కూడా చేయొచ్చు అండి అంటే కనుక ప్రతిరోజు కూడా చేయొచ్చు. ప్రతిరోజు చేయటం వల్ల కూడా ఏంటంటే మంచి ఫలితం పొందే ఫలితం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ప్రయత్నించవచ్చు. అంటే ప్రతిరోజు మనం ముఖ్యమైన పనుల కోసం అయితే బయటికి వెళ్ళాం కదా, ఎప్పుడు వెళ్తామో అప్పుడు చేసేసుకోండి, సరిపోతుంది. ఫలితం అయితే ఉంటుందండి, ఉండదని కాదు. కానీ కొంతమందికి ఏంటంటే కనుక స్థితిగతుల రీత్యా కొంచెం ఫలితం రాకపోవచ్చు. అంటే ఒకటి అనుకుంటే ఒకటి జరగవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఒక పని అనుకోని వెళితే ఆ పనికి తగ్గట్టుగా కాకుండా ఇంకొక పని జరిగే వచ్చే అవకాశాలు కూడా కొంతమందికి కనిపిస్తూ ఉంటాయి. కానీ లాభం అయితే ఖచ్చితంగా కలుగుతుంది, నష్టం అయితే జరగదనమాట. మిరియాలకు అంత శక్తి ఉంటుంది కాబట్టి మిరియాల ద్వారా మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అండి, మనం జరగదు అన్న పని కూడా జరిగి అంటే చేసి చూపించేలాగా ఉపయోగపడతాయి మిరియాలు. కాబట్టి మిరియాలతో ఈ విధంగా ఆచరించేసుకొని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇంకొకటి ఏంటంటే కనుకనండి రెండో పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి మేలు చేకూరుతుంది. ఈ పరిహారం ద్వారా మీ శత్రువులు మిత్రులుగా మారుతారు. శత్రుత్వం అనేది చాలా వరకు కూడా అంటే తగ్గిపోతుంది. శత్రువుల వల్ల ఉండే బాధలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి మనము చాలా వరకు కూడా మనదేదో మనం సంపాదించుకుంటూ ఉంటాం. మన అంటే మన దగ్గర మనం ఏదో ఉన్నంతలా బ్రతుకుతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక మన నీడలో మన జాడలో మనము మన చోట మనం ఉంటూ ఉంటాం. కానీ కొంతమంది ఉంటూ ఉంటారు. అంటే ఒక రకంగా వీళ్ళు ఏంటంటే కనుక శత్రువులు అను అనుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ శత్రువుల వల్ల మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదండి. అనుకోకుండా ఏంటంటే శత్రువులు మనమంటే చాలా వరకు కూడా గిట్టని వారు ఉంటూ ఉంటారు. కొంతమందికి శత్రువులు ఉంటూ ఉంటారు, కొంతమందికి అధికంగా ఉంటారు, కొంతమందికి తక్కువగా ఉంటారు. శత్రువులు అంటే ఎవరో కాదు, మన పాలోలు. అంటే పగబట్టి మన మీద అది చేయటం ఇది చేయటం. అలానే కాకుండా ఏంటంటే కనుక శత్రువులు చాలా వరకు కూడా మనల్ని ఇబ్బంది పెట్టడం, చిన్న చిన్న ప్రయోగాలు చేసేసి మనని ఏంటంటే కనుక మన జీవితాన్ని తలకిందులుగా చేయటం, కొన్ని రకాలుగా ఏంటంటే కనుకనే మనని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సర్వసాధారణంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కొందరి లైఫ్లలో కదా. కాబట్టి ఏంటంటే శత్రువుల నుంచి మీకు విముక్తి కలగాలన్నా, శత్రుత్వం అనేది కొంచెం అంటే తగ్గిపోవాలన్నా, మీకు మంచి మేలు చే అంటే జరగాలన్నా, మంచి ఫలితాన్ని మీరు చూడాలన్నా సరేనండి ఈ పరిహారం budhavaram పూట సాయంత్రం అంటే ఐదు దాటిపోయిన తర్వాత చేసేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక శత్రువుల నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే కనుక ఒక్క బుధవారానికి మీకు ఫలితం వస్తుందని కాదు. ఇక్కడ మనకు అంటే పరిహార శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక శత్రువుల నుంచి ఎవరికైతే విముక్తి కలగాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళు కనీసం ఏంటంటే కనుక తొమ్మిది లేదా ఐదు బుధవారాల పాటు ఈ పరిహారం చేస్తే శత్రువులు చాలా వరకు కూడా తగ్గుతారు. అంటే శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రువుల వల్ల ఉండే బాధలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుందని చెప్పబడుతుంది. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఐదు బుధవారాల పాటు కానీ లేదంటే కనుక తొమ్మిది బుధవారాల పాటు కానీ చెయ్యండి. కానీ budhavaram మాత్రమే చేసేసుకోండి, మిరియాలతో మాత్రమే చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే మంచి ఫలితం అనేది మీరు చూస్తారు. ఈ శత్రు అనేది అంటే శత్రుత్వం అనేది ఎప్పుడు కూడా లైఫ్లో ఉండకూడదండి. అది ఎంతవరకైనా సరే దారి తీస్తూ ఉంటుంది. శత్రువుల వల్ల కొంతమంది నష్టపోతారు, కొంతమందికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, కొంతమంది ఏంటంటే కనుక చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా. అలా అవ్వకుండా మీకు ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా చేసుకోండి. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నాలుగు మిరియాలను తీసుకోండి. నాలుగు మిరియాల ద్వారా మనకు శత్రువులు తగ్గిపోతారండి అంటే కనుక ఖచ్చితంగా తగ్గుతారు. ఎలా అంటే కనుక ఇప్పుడు శత్రుత్వం ఉంది, ఆ శత్రువుల వల్ల మీరు అంటే ఇబ్బంది పడిపోతున్నారు కదా. నాలుగు మిరియాలను తీసేసుకుని నాలుగు దారులు కలిసే చోటండి. ఇప్పుడు మనం ఏంటి పల్లెల్లో అయితే ఇలా అంటే ప్రస్తావిస్తారు. నాలుగు దారులు అంటే కనుక నాలుగు బాటలు అంటాం. అంటే బాటలు అంటే కనుక చివరస్తా అనే దాన్ని మనము నాలుగు చోట్ల అంటాం, అంటే నాలుగు దారులు అంటాం. అలానే కాకుండా అక్కడ ఏమంటాం, నాలుగు అంటే దారులు కలిసే ప్రదేశం అది. దాన్ని ఏంటంటే కనుక మనం చివరస్తగా అంటే పరిగణిస్తాం. అక్కడ ఏంటంటే కనుక నాలుగు బాటలు ఉంటాయి. ఒకటి ఒక దారి అంటే ఒకవైపు నుంచి ఇంకో దారి, ఒకవైపు నుంచి ఇలా ఉంటూ ఉంటాయి. మన మధ్యలో నిలబడితే మనకు ముందుకు వెనక్కి అంటే కుడి చేయి వైపుకు అలాగే కాకుండా ఎడమ చేయి వైపుకు ఉండే దారిని నాలుగు దారులు అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ నాలుగు దారుల చోటుకి మనం వెళ్ళాలి. ఈ నాలుగు మిరియాలను తీసుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు ఒకవేళ మీకు శత్రువుల పేరు తెలుసున్నా తెలియకపోయినా మీ శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారాలి, శత్రుత్వం అనేది తగ్గిపోవాలి, శత్రుత్వం అనేది ఉండకూడదు అనేసి మీరు ముందుగానే సంకల్పం చెప్పుకొని ఆ నాలుగు మిరియాలను కుడి చేతిలో కాకుండా ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. అలా పట్టేసుకుని ఏంటంటే కనుక మీ బాధ ఆ మిరియాలకు చెప్పాలి. తీరుతుందా అండి అంటే కనుక మనకైతే శాస్త్రం ఇలాగే చెబుతుంది. తీరుతుందా అండి అంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఫలితాలు అంటే వచ్చాయి, వీటి ద్వారా ఫలితాలను పొందారని ఈ శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మనకేంటంటేనండి చేయటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఒక్కసారికైతే ఫలితం రాదు, మెల్లిమెల్లిగా ఫలితం వస్తుంది. మార్పుని మనం చూస్తాము. మార్పుని ఏంటంటే కనుక మనం గమనించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చెయ్యొచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళి నాలుగు మిరియాలను తీసేసుకుని ఒక్కొక్క మిరియాన్ని ఒక్కొక్క దారిలో వేయాలి. అంటే మీరు ఎలాగైనా సరే వెళ్ళండి, కానీ ఇతరులకు మాత్రం చెప్పుకోకూడదని చెప్పబడుతుంది. ఇతరులకు చెప్పి చేసుకునే పరిహారాలు కొన్ని మనకు అనుకూలించవు. తద్వారా ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు రావు. రాక మనం ఇబ్బంది పడిపోతాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, పరిహారం వేస్ట్ ఏమో, అందుకే మాకు ఫలితం రాలేదనుకుంటాం. కానీ ఈ పరిహారాలన్నీ మన సొంతంగా చెప్పేటివి, మన ఓన్వి కాదండి. అంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి. అన్ని పరిహారాలు అందరికీ సిద్ధించాలని రూల్ ఏమీ లేదు. అలా అని అన్నీ కూడా అందరికీ సిద్ధించకుండా ఉండాలని రూల్ ఏమీ లేదు కదా. కొంతమందికి కొన్ని పరిహారాలు అనుకూలిస్తే కొంతమందికి కొన్ని పరిహారాలు అనుకూలిస్తాయి. ఆ పరిహారాలను ప్రభావం కూడా ఏంటంటే కనుక రండి మనలో ఉండే మార్పే అని చెప్పొచ్చు. మనకు పూర్వకర్మ శాపాలు పాపాలు అధికంగా ఉండి మనకు దైవ దైవానుగ్రహమే లేకపోతే కొన్ని పరిహారాలు మనకి ఏంటంటే కనుక పెద్దగా అనుకూలించు. కొన్ని ప్ర అంటే పరిహారాల వల్ల నష్టం కలుగుతుంది. ఇలా అన్ని చక్కగా ఉంటే పరిహారం ద్వారా మనకు మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. ఇలా కూడా ఉంటూ ఉంటుంది. ఒక పరిహారం ఒకసారి చేస్తే ఫలితం రాకపోతే ఒకటికి రెండు సార్లు చేసుకుంటే ఫలితం ఉంటుందన్నమాట. అలానే ఈ పరిహారం అందుకే ఐదు వారాల పాటు కానీ తొమ్మిది వారాల పాటు కానీ చెయ్యండి. ఇలా నాలుగు చోట్ల వేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి అంటే వచ్చేయండి. అలా రావటం వల్ల శత్రువుల్లో మార్పుని మీరు చూసుకోగలుగుతారు. ఆ శత్రువులు మీకు మిత్రులుగా మారేసి మీతో కొంచెం అంటే చక్కగా ప్రవర్తించే అవకాశం అయితే ఉంటుంది. మీపై చేసే చెడు ప్రయోగాలు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. నాలుగు దారుల్లో ఒక్కొక్క మిరియాన్ని విసిరేయాలి. విసిరేసి మనము అంటే చూడకుండా ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూసే అవకాశం అయితే ఉంటుందని శాస్త్రం చెబుతుందండి.